మష్రూమ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మష్రూమ్స్ని ఎలా క్లీన్ చేయాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం తెచ్చుకున్న మష్రూమ్స్ని రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద అయితే నేను ఒక్కొక్క మష్రూమ్ని నీట్గా అయితే వాష్ చేశానండి. దాని మీద మట్టిలో గ్రో అవుతాయి కాబట్టి దానికి సంబంధించిన మట్టి అయితే ఉంటుంది. అదైతే నేను క్లీన్ చేసేసి ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న మష్రూమ్స్ని దీని మీద ఉన్న పీల్ అయితే తీసేస్తున్నాను ఒక్కొక్కటి. వీటికైతే చాలా అంటే చాలా లైట్గా అయితే ఉందండి. ఫ్రెష్గా ఉన్న మష్రూమ్స్ అయినా ఏ మష్రూమ్స్ అయినా మనం పీల్ అయితే ఫస్ట్ అయితే తీసేసుకోవాలి. లైట్గా గ్రో అయింది, నేను నైఫ్ అయితే ఈ విధంగా అయితే తీసేస్తున్నాను. ఇలా తీసిన కానించి మనం అడుగున ఉన్న కాడని లైట్గా కట్ చేయాలి. దీని తర్వాత ఇలా పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. ఇవి ఫ్రెష్గా ఉన్న మష్రూమ్స్ కాబట్టి వీటికైతే బ్లాక్గా ఉండేదైతే ఏమీ గ్రో అవ్వలేదండి. మనకి ఒక 1 or 2 days అలా ఉంచేసిన మష్రూమ్స్కి అయితే కాడ దగ్గర, మష్రూమ్ కాడ దగ్గర ఆ కింద పార్ట్లో అయితే బ్లాక్గా అయితే గ్రో అయి ఉంటుంది. అలా గ్రో అయిన వాటికైతే కంపల్సరీ తీసేసుకొని మనం పీసెస్ అయితే కట్ చేయాలి. ఇదిగోండి కాడ దగ్గర అని చెప్పాను కదా వీడియోలో చూడండి. ఇలా అయితే తీసుకొని చూడాలండి. ఇలా చూసినట్లయితే మనకి గ్రో అయిందా లేదా అని తెలుస్తుంది. ఆల్మోస్ట్ నా దగ్గర ఉన్నవి అస్సలు గ్రో అవ్వలేదండి. ఓన్లీ ఒక్క మష్రూమ్కి మాత్రమే ఇలా బ్లాక్గా ఉన్నదైతే కింద గ్రో అయింది. ఇలా గ్రో అయిన కాడ నుంచి మనమైతే దీన్ని వీడియోలో చూపించిన విధంగా నీట్గా అయితే క్లీన్ చేసేసి పీసెస్ కట్ చేసేసుకోవాలి. ఇలా నా దగ్గర ఉన్న మష్రూమ్స్ అన్నిటినీ నీట్గా అయితే పీల్ ఆఫ్ చేసేసాను, పీసెస్ అయితే కట్ చేసేసాను. ఈ విధంగా కట్ చేసుకున్న మష్రూమ్స్ని తర్వాత మనం 2 or 3 times అయితే వాటర్తో వాష్ చేసేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇదండి నా దగ్గర ఉన్న మష్రూమ్స్ మొత్తం మనం క్లీన్ చేసి పీసెస్ కట్ చేసి వాష్ చేసి పెట్టేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసేసి నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసేసి 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసేసాను ఒక గిన్నెలో. దాని తర్వాత మష్రూమ్స్ మనం క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని అయితే పెట్టేసాను. ఇలా వేయించుకున్న 3-4 మినిట్స్ అయితే ఈ మష్రూమ్స్ని వేయించుకున్న తర్వాత ఇలా బ్రౌన్ కలర్లోకి వస్తాయి, పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వేయించుకోవడం ఎందుకంటే ఇలా వేయించుకుంటే మనకి త్వరగా అయితే మష్రూమ్ కర్రీ రెడీ అయిపోతుంది. మష్రూమ్లో ఉన్న వాటర్ కంటెంట్ కూడా బయటకు వస్తుందండి, అందుకని వేయించుకుంటాం. దాని తర్వాత ఒక ఆనియన్, ఒక టమాటో, 4 మిర్చీలు అయితే కట్ చేసి వేయించుకున్నాను. 3-4 మినిట్స్ అయితే ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం సాఫ్ట్ అయినాయి కదా, దానిలో మనం మష్రూమ్స్ని అయితే యాడ్ చేసేసాను. తర్వాత వచ్చేసి మష్రూమ్స్ యాడ్ చేసుకున్నాక మొత్తం ఒకసారి మిక్స్ చేసేసి ఒక స్పూన్ వచ్చేసి కల్లుప్పు యాడ్ చేశానండి. హాఫ్ స్పూన్ వచ్చేసేసి పసుపు, 1 స్పూన్ వచ్చేసేసి కారం యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్నాక మూడిటిని అయితే మనం కర్రీని అయితే ప్రాపర్గా అయితే మిక్స్ చేసేసి దానిలో నేను కొత్తిమీరను కూడా వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే కొత్తిమీర యాడ్ చేయండి, లేకపోయినా పర్వాలేదు. దాని తర్వాత ఒక 1 మినిట్ అటు ఇటు మిక్స్ చేసేసేసి ఒక గ్లాసు బావు వచ్చేసేసి వాటర్ అయితే వేసేసానండి. వాటర్ వేసినాక ఒకసారి మొత్తం కలిపేసేసి ప్లేట్ అయితే మనం పెట్టేసుకున్నాము. ఇలా పెట్టుకున్నాక మనం మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ సెట్ చేసుకొని 12 to 13 minutes ఉంచేసేసి తర్వాత మనం చూసినట్లయితే ప్లేట్ తీసేసి ఈ విధంగా అయితే కర్రీ దగ్గరకు వచ్చేస్తుందండి. ఈ టైంలో సాల్ట్ సరిపోతే ఒకసారి టేస్ట్ చేసి సాల్ట్ వేయండి. మనం వేసుకున్నవైతే కరెక్ట్గా సరిపోయినాయి. నేను ఒక టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ అయితే యాడ్ చేశానండి. దాని తర్వాత ఒక స్పూన్ వచ్చేసేసి గరం మసాలా, ధనియాలు, చెక్క లవంగ పౌడర్ వచ్చేసేసి ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేశాను. దాని తర్వాత ఒక 2-3 మినిట్స్ ప్లేట్ వేసేసి సిమ్లో ఉంచాను. దాని తర్వాత చూస్తే కర్రీ ఈ విధంగా అయితే మనకి దగ్గరగా ప్రిపేర్ అయిపోయి రెడీ అయిపోయింది. వేడి వేడిగా గుమగుమలాడే మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కంపల్సరీ ఈ రెసిపీని మీరు ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.